జిహెచ్ఎంసీ డివిజన్ వాళ్ళందరితో కూడా కేటీఆర్ సమావేశమయ్యారు. ఈ యొక్క సమావేశంలో ఏం చెప్పారండి?
కేటీఆర్ అన్న గారు మాకు ఒకటే చెప్పేది, మమ్మల్ని పబ్లిక్ ఎలక్ట్ చేసుకున్నారు. పబ్లిక్ ఎలక్ట్ చేసుకున్నప్పుడు ప్రజల సమస్యలు ఏమున్నాయో కంపల్సరీ వాళ్ళ వద్దకు తీసుకెళ్ళాలి, వాళ్ళ దగ్గర మాట్లాడాలి, వాళ్ళ సమస్యలు ఏది ఉన్నదో కంపల్సరీ కొట్లాడి తీసుకొని రావాలి. ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ప్రజలు ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నా కానీ, ఈరోజు డ్రైనేజ్ సమస్య కావచ్చు, వాటర్ ఈరోజు ట్యాక్స్ చూడండి, మీరు చూసినట్టయితే మీ మీడియా మిత్రులకైతే ఫస్టే తెలిసిపోతుంది కాబట్టి నేను చెప్పేది అవసరం లేదు. కాబట్టి ఈ ట్యాక్స్ కూడా ఎందుకు ఇంత వేస్తున్నారు, ప్రజలు ఏడికెంచి కడతారు? మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది? మరి ఈరోజు వాళ్ళకు కరెంటు బిల్ లేదన్నారు. ఈరోజు ఐరన్ అంటే మన సాగులో కూడా ఈరోజు మేము కరెంట్ ఇవ్వడం జరిగింది, ఫ్రీ కరెంటు. వాళ్ళు కూడా బిల్లు ఇస్తున్నారంట. ప్రతి ఒక్కటి రేపు మేము కంపల్సరీ అక్కడ కొట్లాడడం జరుగుతుంది మేయర్ వద్ద. కాబట్టి వాళ్ళు ఎట్లాంటి మా మీద ప్రయత్నాలు చేసినా, పోలీస్ వాళ్ళని తీసుకొచ్చినా, ఎట్లాంటి అరెస్టులు చేసినా, ప్రజల సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రజలను మేము ప్రజల ప్రాబ్లమ్స్ అడగనికే వెళ్తాం కానీ ఇంకా దేనికి వెళ్ళాం. కాబట్టి మాకు చుట్టుముట్టు ఎట్లాంటి ఏర్పాట్లు చేసినా కానీ మేము కంపల్సరీ కొట్లాడతాము, ధర్నాకైనా సిద్ధమే.
అయితే ఒక విషయం చెప్పండి, ఇక్కడ మనం చూసినట్లయితే cm revanth reddy ఒక మీటింగ్లో మంత్రుల పట్టు చీరలు ఉన్నాయి, మంత్రులే కట్టుకుంటారు అనే మాట కూడా అనడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
నేను ఏమంటున్నా అంటే కరెక్టే అన్నారు revanth reddy గారు. ఫస్ట్ ఒక మంత్రిని కట్టుకోండి, అదే చీర ఉతికి ఆరేసి మళ్ళీ వాళ్ళని కట్టుకొని చూపిమనండి. అంటే కొత్తగా కట్టుకొని కావడం ఒక 2-3 సార్లు కట్టుకొని చూపిమనండి. ఏంటంటే మేము ఇచ్చిన చీరలు వాళ్ళేమో నేతలు వేసినాం, మేము ఇది చేసినాం అది చేసినాం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కానీ అక్కడ చేసింది వాళ్ళు ఏం లేదు. మేము లైట్ కలర్స్ ఇచ్చినాము, వాళ్ళు డార్క్ కలర్స్ ఇచ్చిర్రు, అంతే. కేవలం ఆడ ఏంటంటే కొంచెం డిజైన్ వేసినారు, క్వాలిటీ బాగుందో పబ్లిక్ చెప్తారు.
అంటే క్వాలిటీ బాగున్నాయని అంటున్నారు.
ఇప్పుడు తీసుకున్నారు కాబట్టి పబ్లిక్ ఏందో వేరే ఉంటుంది, కట్టుకున్నాక 2-3 రోజులలో పబ్లిక్ చెప్తారు. ఆ ఒక ఉతుకులోనే ఆల్రెడీ నేను వెళ్ళింది బయటికి, ఆ కొంగు ఇప్పి చూస్తే కూడా ఆఖరికి ఇంత చిల్లర రాజకీయం చేస్తున్న గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, అక్కడ అందులో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ సింబల్ పెట్టారంటే ఎంత చిల్లర రాజకీయమే మీరు అర్థం చేసుకోండి. ఆ చీరల ప్రతి ఒక్క ఆడపిల్ల దాంట్లో కూడా ఇందిరమ్మ చీర అని పెట్టిరు, కేసీఆర్ సార్ బతుకమ్మ చీరలు అని పెట్టిండు. కానీ ఎక్కడ కేసీఆర్ సార్ పేరు ఉపయోగించుకోలేదు. డబుల్ బెడ్రూమ్లు అన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ లాగానే ఇచ్చారు. ఇందిరమ్మ ఇండ్లు ఏడికించి పెడతాడు ఇందిరమ్మ ఇండ్లు? ఆడ ఏమైనా ఇటుక పెట్టా ఏం చేశాను ఇందిరమ్మ పేరు పెడతాడు? సిగ్గు శరం అనేది ఉండాలా? అది ఒక ప్రజలకు మేము ఎలక్షన్ కోడ్ వచ్చి ఆపిన ఇండ్లు కంపల్సరీ revanth reddy గారు ఇవ్వాలి. కంపల్సరీ ఎట్లా నువ్వు ఇచ్చినా కానీ అవి కేసీఆర్ ఇండ్లే అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా మేము భారీ మెజార్టీతో మేము మళ్ళీ గెలుస్తాం. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి, ఆ 10 మంది ఎమ్మెల్యేలు కూడా కేవలం మా కేసీఆర్ సార్ ముఖం చూసుకొని గెలిచారు. కాబట్టి కంపల్సరీ మేము కంపల్సరీ హైదరాబాద్లో మేయర్ సీట్ కొట్టేయాల్సింది మేమే.
అయితే బీఆర్ఎస్ పార్టీ ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్లో ఓటమి పాలైంది. ఆ తర్వాత ప్రజల్లో ఆదరణ తగ్గిందా పెరిగిందా అంటే ఏం చెప్తారమ్మా?
మీడియా మిత్రులకు మేము చెప్పేది అవసరం లేదు. ఓటమి పాలైంది మేము కాదు, revanth reddy.
ఏం హామీలు ఇయ్యలేము కాబట్టికనే ఈరోజు గల్లీ ప్రతి ఒక్క ఇంటికాడ పోయి ఒక సీఎం అయ్యి ఉండి ప్రతి ఇంటికాడ ఓటు అడిగినావంటే ఏందన్నట్టు పబ్లిక్కి తెలుసు, మాకు తెలుసు. పబ్లిక్ కూడా ఎవరు ఓటు వేయలేరు. దొంగ ఓట్ల వల్ల ఒక్క లాస్ట్ మూమెంట్లో మాకు తెలిసిన కమిటీ వల్ల మేము ఒక 3-4 వేల మందిని పట్టిన ఆడ బుర్కలు ఒక 500-600 బుర్కలు ఉన్నాయి, అవే వేసుకొని పోతురు, కొట్టేసి వస్తున్నారు. దొంగ ఓట్లని ఒక ఓటు లేని ఆమె చిన్న పిల్లల కాడికించి కూడా వాళ్ళు ఓట్లు వేయడం జరిగింది, వాళ్ళు గెలవడం జరిగింది. కాబట్టి అది వాళ్ళ ఓటమిని వాళ్ళు ఓటని అనుకుంటే వాళ్ళ గెలుపని వాళ్ళు అనుకుంటున్నట్టు. కానీ ఇక్కడ ప్రతి ఒక్క చిన్న పిల్లలు కూడా ఒకటే అనుకునేది ఏంటంటే వాళ్ళు దొంగ ఓట్లు వేసి గెలిపించిండు. ప్రతి ఒక్కటి లైవ్గా చూపించినా కానీ ఒక పోలీస్ వాళ్ళు ఏం పట్టించుకోలేరు, అధికారులు ఎవ్వరు పట్టించుకోలేరు. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుసు వాళ్ళు అక్కడ గెలవలో ఒక సింగిల్గా సునీతక్క మాత్రమే సునీత మేడం గారే గెలిచారు. ఎందుకంటే అక్కడ ఆమె సింగిల్గా వచ్చింది. ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీటీసీలు, చైర్మన్లు, వాళ్ళకున్న మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు ఒక సిగ్గుచేటు అనేది ఉండాలి మేయర్కి డిప్యూటీ మేయర్కి అయితే తిరగనికి.
ఒక విషయం చెప్పండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. దాని సందర్భంగా డిసెంబర్ 9న విజయోత్సవ సభలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అభివృద్ధి చేశారా అని అంటే ఏం చెప్తారు?
అభివృద్ధి అలా బొందవ చేసిర్రు, అన్ని మోసం చేసిర్రు.
అంటే వాళ్ళు అభివృద్ధి చేశాననే విజయోత్సవ సభలు చేస్తూ ఉంటారు.
అంటే అభివృద్ధి చేసినప్పుడు ఇప్పుడు తులం బంగారంది చూపియాలా, వాళ్ళు మహిళలకు 2500 ఇస్తున్నది చూపియాలా. మహిళ ప్రతి ఒక్క మహిళకు ఈరోజు కేసీఆర్ గారు చేసిన ఒంటరి మహిళ ఉందండి, ఒక భర్త వదిలిపెట్టే ఒక అత్తగారి ఇంట్లో భారం, అమ్మగారి ఇంట్లో భారం ఉండకుండా, తల్లిదండ్రులకు భారం ఉండకుండా కేసీఆర్ గారు 2500 చేసారు. ఒంటరి మహిళ పెన్షన్ అనేది ఎవరు ఇచ్చిర్రు? కేసీఆర్ సార్ ఇచ్చిర్రు. ఇంతవరకు ఒక మహిళను కోటేశ్వర చేస్తానే ముఖం లేదు, కానీ ఈ రోజు వరకు అనడమే కానీ ఇంత చేసింది లేదు. వాళ్ళు అవన్నీ కాదండి, వాళ్ళు గెలుస్తాము, వాళ్ళు ఉత్సవాలు చేసుకుంటారు కదా, ఏ ఒక్కరు ఒక మహిళలను కోటేశ్వరులను చేసారో అలా చూపిమనండి. ఉత్సవాలు కాకపోతే ఇంకేమైనా చేసుకున్నా కానీ మేము కూడా ఆనందం పడతాం.
అంటే వాళ్ళు ఏమంటారు అంటే 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాము, ప్రజలందరూ స్వీకరిస్తున్నాము, మమ్మల్ని ఆదరిస్తున్నారు అని అంటారుగా.
ఇప్పుడు అమలు చేసే విధానం ఏముంటుందో చూడండి. మీరు ఇప్పుడు హైదరాబాద్లో ఎవరు
ఎందుకమ్మా ఫ్రీ బస్ ఇచ్చారు, మంచిగా మహిళలందరూ ఊర్ల ప్రయాణాలు చేస్తూనే ఉన్నారుగా.
ఊట్లు చేస్తున్నారు, బ్రష్లు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, అందులో అన్నీ అవుతున్నాయిలే. కానీ ఇంకా వీలైతే ఇంకా ఏమన్నా కూడా అయితే కానీ కొందరు అయితే ఇంకా వేరేగా మాట్లాడడం మాకు సంబంధం లేదు, అది పబ్లిక్ చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు జిహెచ్ఎంసీ ఎలక్షన్లో గెలవరు, వచ్చే ఎలక్షన్లో కూడా వాళ్ళు గెలవరు. కాబట్టి వాళ్ళు ఒక ఇంత ఇది ఉంది. ఇంకోటి ఇప్పుడు మీరు అంటున్నారు కదా వాళ్ళు ఉత్సవాలు చేస్తున్నారు, ప్రతి ఒక్క 6 గ్యారంటీలు ఇస్తున్నారని, ఏం గ్యారంటీ ఇచ్చారు? ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టినే కేవలం ఒక చీర ఇచ్చారు. ఒక చీర ఇచ్చారు కానీ ఆ చీర ఏంది, దాని మీద కూడా ఇందిరమ్మ పేరే. దేనికి ఆ ఇందిరమ్మ దేనికి? ముండరాలు పేరు, ముండరాలు చీర కట్టుకొని ఏం చేయమంటారు అని అంటారు. ఈ రోజు కూడా మహిళలు చీరలు తీసుకున్నారు, కానీ అది కట్టుకొని నీళ్ళలు తీస్తే పీడ్స్ అయింది. అంటే ఈ రోజు ఆ చీర ఏందో మా చీరలు ఏందో కూడా తెలుసు. చీరల గురించి కాదు, ఫస్ట్ పబ్లిక్ మిమ్మల్ని సీఎం చేసినప్పుడు revanth reddy గారు ఒకటి గుర్తు పెట్టుకునేది ఒకటే, పబ్లిక్లో ఏమేమి సమస్య ఉంది? మొన్న రీసెంట్గా మీరు చూసినట్టయితే 2 నెలల కింద వర్షకాలం వర్ష బాధితులలో అంతగానం వచ్చింది. అప్పుడు కూడా మా కేసీఆర్ సార్ని గుర్తు చేసుకున్నారంటే 10,000 వర్షాకాలం వచ్చిన వరద బాధితులకు 10,000 వర్షం పడ్డ తెల్లారే వచ్చి కేసీఆర్ గారు ఇచ్చారు 10,000 అని ఎదురు చూసిర్రు అంటే అర్థం చేసుకోను. జూబ్లీ హిల్స్లో వచ్చిర్రు కానీ ఒక్కోళ్ళు కూడా ఒక వరద బాధితులకు అడ్డు పోలేరు, ఒక రైతులకు పోలేరు, ఎవరికి పోలేరు. అంటే ఇప్పుడు వాళ్ళు కేవలం జూబ్లీ హిల్స్ ఒకటి రౌడీ షీటర్ని గెలిపియడమే వాళ్ళకి ముఖ్యం అయిపోయింది. దొంగలతోటే గెలిచిరు వాళ్ళు, ఇక్కడ ఏం లేదు. మహాకూటమి ఏందంటే ఈరోజు మైనార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి చేసిన ఇది చేసిన
తెలంగాణ రాష్ట్రం రాకముందు ప్రజలు ఎలా ఉండి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజలు ఎలా ఉన్నారమ్మా?
తెలంగాణ వచ్చినాకనే ప్రజలు ఉన్నారండి. మేము ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ సాధించుకొని తీసుకొచ్చిన కేసీఆర్ గారిని ఈరోజు పిచ్చి పిచ్చి మాటలు అంటుంటే ఈరోజు కేసీఆర్ సార్ బయటకు వస్తలేరు అంటున్నారు. ఎందుకు అవసరం లేదు, చిల్లర వాళ్ళతోటి మాట్లాడే అవసరం లేదు. మా కేటీఆర్ అన్న చాలు, మేము చాలు, కాబట్టి ఆ చిల్లర వాళ్ళతో అవసరం లేదు. ఇప్పుడు తెలంగాణ సాధించుకొని తీసుకొని వచ్చింది రేవంత్ రెడ్డికి మంచి. ఇక revanth reddy గారు సీఎం అయితే ఫస్ట్ మా మీద పగబట్టడం వదిలేసి ప్రజల సమస్యలు తెలుసుకోవాలా, ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు తెలుసుకోవాలా, ఏం చేస్తున్నామని. ఈ చీరలు అన్నారు, కల్వ సుజాతనా అదేంది దళిద్ర ఏం మాట్లాడుతుందో దానికే తెలియదు. ఆ కల్వల మోర్లో కొట్టుకోయేటట్టుగా మాట్లాడుతుంది అది. అది అది దాని నోరు దూలనా, అది ఏమనుకుంటుందో, అది ఏడ్చిన వీడియో మర్చిపోయిందా, మా దగ్గర అందరి దగ్గర ఉంది అది ఏడ్చిన వీడియో. కానీ ఏంటంటే నన్ను ఎవరు చూస్తలేరు చేస్తలేరు అని ఎవరు ఏడుపులు ఏడవంగానే ఇప్పుడు ఈ మాటలు మాట్లాడగానే అది పెద్ద ఏమో అనుకుంటున్నట్టుంది. కానీ దాన్ని కూడా తొందరలో దూరం తీస్తామో మేమేందో. అది పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది మా కేటీఆర్ అన్న గురించి. దానికి చేతగాక మాతోటి పెట్టుకునే చేతగాక మా కేటీఆర్ అన్న దగ్గర పోతుంది. ఎందుకంటే ఈరోజు కేటీఆర్ అన్న అనే లేదా మీకు ఏంటంటే ఒక నువ్వు చైర్మన్, మీ వైశ్య సంఘానికి మీరు చైర్మన్, మీరు దానికి ఉండండి. అంతేగాని పిచ్చి పిచ్చి మాటలు మాడితే ఈడ ఎవరు ఊరుకునే లేదు. ఇక నోరు దూరుతాయి, ఇక ఏందో ఎట్లా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతాం.
ఒక విషయం చెప్పమ్మా, ఫార్ములా ఈ రేస్లో కేటీఆర్ అరెస్ట్ అని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తున్నారు. అదేవిధంగా గవర్నర్ కూడా ఆ విచారణకు ఆమోదం తెలిపారు. దీన్ని ఎలా చూడబోతుంది? అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకురాలుగా కేటీఆర్ అరెస్ట్ అయితే ఎలా ఉండబోతుంది?
కేటీఆర్ అన్న అరెస్ట్ అవుతాడని అప్పటి నుంచి అంటున్నారండి. కేటీఆర్ అన్న మంచిగా లైవ్గా చెప్పిండు, ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు, అదే మన సోమాజీ కూడా ప్రెస్ క్లబ్ కూడా రమ్మని చెప్పిండ్రు, అదే లైవ్లో కూర్చుందాం రా లైవ్గా కూర్చుందామని కూడా చెప్పిండు. మరి revanth reddy ఎందుకు ఢిల్లీకి ఉరుకుతున్నాడు? మరి మేము ఎలక్షన్స్ అనే వరకు ఇదొక కేసు అదొక కేసు అంటున్నారు. మరి ఎలక్షన్స్ అనే వరకు కేసులు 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 అంటే మేము ఎక్కడ
అంటే ఇప్పుడు దాదాపుగా ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తున్నప్పుడు మాత్రమే ఈ విచారణ అనే అంశాన్ని లేవనెత్తారు. దీన్ని ఎలా చూడొచ్చు? అంటే పొలిటికల్ స్టంట్ అనుకోవచ్చా, లేకుంటే ప్రజలని అందరినీ దృష్టి మళ్లించేందుకు చేస్తున్నటువంటి ఇలాంటి వార్తలు వస్తున్నాయంటే ఏమంటారు మీరు?
అంటే ఇప్పుడు మీరు అన్నట్టయితే కరెక్టే. ఇప్పుడు ఎలక్షన్స్ ఉంటేనే ఇప్పుడు కేసులు ఇవి అవి అని అంటున్నారు. అంటే ఇప్పుడు మేము ఈ కేసులకు ఏం భయపడేటోళ్ళం ఏం కాదు. ఎందుకంటే ఇప్పుడు 29th మీకు తెలిసిన అనుకుంటే దీక్ష దివాస్ ఉంది. కేసీఆర్ గారు అంతగానం కొట్లాడి తెలంగాణను తీసుకొని వచ్చిన వాళ్ళు, ఇంత కొట్లాడిన వాళ్ళకి ఏం భయం ఏం లేదు. revanth reddy గారికి ఇప్పుడు ఒకటే, కేటీఆర్ సార్ని అరెస్ట్ చేయాలి అని ఒక భీమా ఒకటే కూర్చుంది. కానీ మేము దేనికైనా సిద్ధమే. మాకు మా తెలంగాణ బలగం మొత్తం, మా బీఆర్ఎస్ బలగం మొత్తం కేటీఆర్ అనుకుంటాం. మేము ఎట్లనైనా మేము చేసుకుంటాం. మీరు ఉట్టి ముట్టుకొని చూపియండి, మేము ఏందో చూపిస్తాం, మా చేయి చేపిస్తాము.
అయితే cm revanth reddy కొన్ని మీటింగ్లలో ఏమన్నాడంటే పట్టు చీరలు ఇస్తున్నాము, పట్టు చీరలు ఉన్న క్వాలిటీ మంత్రులే కట్టుకునేటువంటి ఉంది అనే వ్యాఖ్య కూడా చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు? ఒక సీఎం హోదాలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడవచ్చా?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పట్టు చీరలు అనేటి మీడియా మిత్రుల వాళ్ళ వైఫ్కి కానీ వాళ్ళ చెల్లెళ్ళకి కానీ ఎలా ఎందుకు తెలుసా, మీడియా వాళ్ళే చూపించాలి ఆ చీరలు ఏందో. ఎందుకంటే మేము చెప్పేది ఏందో
అంటే మంచిగానే ఉన్నాయి, క్వాలిటీ బాగున్నాయని అంటారు కమ్మా.
నేను అందుకోసం అంటున్నా. ఏమంటున్నా అంటే ఫస్ట్ మీడియా అన్న వాళ్ళకు, వైఫ్లకు, వాళ్ళ అక్క చెల్లెలకి ఇవ్వాలి. వాళ్ళ ఇళ్ళలో ఇస్తే అన్నలకు తెలుస్తుంది, మీడియా అన్నలకు.
ఎందుకు మీకు రావట్లేవా? మమ్మల్ని ఎందుకు మధ్యలో లాగుతాం
మిమ్మల్ని మధ్యలో రావడం అంటే ఇప్పుడు మీకు తెలియాలి కదా చీర విలువ ఏందో.
అంటే మీరు చూసిరా అని.
నిన్న మేము డైరెక్ట్ అంతగానం రీల్స్ కూడా వస్తున్నాయి కదా, ఈ చీర చూడండి నీళ్ళలో తీసినాం, ఈ రోజు కట్టుకొని పోయినాం, నీళ్ళలో తీసేయగానే పీడ్స్ అయిందని అంటారు. అందుకని మేము చెప్తే అబద్ధం అని అంటారు. మేము ఏంటంటే మీరు ఇయ్యనికి చేతగాక మీరు ఇట్లా అందుకోసం అంటున్నాం మేము అబద్ధం అని అంటారు పబ్లిక్ అంతా.
అబద్ధాలు ఏం చెప్పకరు, నిజాలు చెప్పురి.
అంటే కొందరు ఈ మన రూలింగ్ పార్టీ ఉన్న వాళ్ళు ఏమంటారు అంటే వాళ్ళు చెప్పేటి అన్ని అబద్ధాలు, వాళ్ళకి ఇయ్యనికి చేతగాక ఇట్లా మాట్లాడుతున్నారు అని అంటారు. అందుకోసమే ఆ ఎమ్మెల్యేల వైఫ్లని
అంటే గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు కూడా బతుకమ్మ చీరలు ఇచ్చారు, అప్పుడు బాగుండేనా ఇప్పుడు బాగున్నాయి?
ఏం లేదండి, అన్ని డిఫరెంట్ ఏం లేదు. మేము లైట్ కలర్స్ ఇచ్చినాం, వాళ్ళు డార్క్ ఇచ్చారు, వాళ్ళు కొంచెం పువ్వులు వేసి ఇచ్చారు, అంతే డిఫరెంట్.
ఎవరు క్వాలిటీ ఉన్నాయి చీరలు?
అందులో మాయి మంచిగా ఉన్నాయండి. ఇప్పుడు మేము నీళ్ళలో తీసినా మంచిగా ఉన్నాయి, అన్నిటికీ మంచిగా ఉన్నాయి. వాళ్ళ నీళ్ళలో తీస్తే దగ్గరికి అయినాయి. ఇప్పుడు ఎవరిది డిఫరెంటో మీరు రెండు చీరలు కూడా అయితే
cm revanth reddy ఏమంటున్నాడంటే మరో 20 సంవత్సరాలు కూడా మేమే పాలిస్తామని అంటుండు.
25 సంవత్సరాలు కాకపోతే నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలని రిజైన్ చేయి. నువ్వు మా కరెక్ట్ సీఎం అయితే నువ్వు రిజైన్ చెప్పి. ఎందుకంటే ఇక్కడ మా గులాబీ జెండాతో గెలిచిన ఎమ్మెల్యేలు వీళ్ళు. మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే రిజైన్ చేపించి మాట్లాడమని.
ప్రజల గుండెల్లో నేను ఉన్నాను అంటుండు cm revanth reddy.
గుండెలు ఉన్నాడు ఎందుకు లేడు మరి తిట్టుకుంటారు కదా ఇప్పుడు పబ్లిక్. ఏ సీఎంని తిట్టుకున్నాను తిట్టుతుర్రు, మరి గుండెలు ఉండకపోతే ఇంకేడుంటాడు? పండుకుంటే కూడా తిట్టుకుంటారు వాళ్ళ కళ్ళలో కూడా ఈయననే వస్తుండని. ఎందుకంటే అంత పిచ్చి పిచ్చి హామీలు ఇచ్చి గెలిచినాడు కాబట్టి ప్రతి ఒక్క గుండెలు ఉన్నాడు, లేడని కాదు, ఆ తిట్టుకోవడంలో ఉన్నాడు మంచి స్థానంలో. ఇప్పుడు చూడండి, మీరు తెలిసినట్టయితే మేము చెప్పడం అవసరం లేదు. మొన్న ఒక వినాయకుని పండుగకే కానీ, ఒక ఫంక్షన్లకే కానీ, దేనికైనా, ఒక పెళ్ళిళ్ళకే కానీ, ఎక్కడ పోయినా ఒక అమ్మవారి విగ్రహాన్ని కాడ కానీ, ప్రతి ఒక్క దగ్గర కూడా అమ్మవారి ఉత్సవాలు కానీ, మంగళమ్మ పండుగ కానీ ప్రతి ఒక్కటి కేసీఆర్ సాంగే పెడుతున్నారు. ఎందుకు?
ఓకే, ఇప్పుడు కార్పొరేటర్ పదవీ కాలం ముగిసింది. ఇప్పుడు రానున్న రోజుల్లో కార్పొరేటర్గా ఏంటి మీ కార్యాచరణ ఏంటి, డివిజన్ల పరిస్థితి ఏంటి అంటే ఏం చెప్తారు?
మా డివిజన్ల పరిస్థితి ఏముందండి, మేము లాక్డౌన్లో ఉన్నాము, వరద బాధితులు ఉన్నాము, వాళ్ళకు కరోనా వచ్చినప్పుడు ఉన్నాము, అన్నిట్లో మేము ఉన్న వాటికి మాకే ఆల్రెడీ గెలిపించారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ప్రజల మధ్యలో ఉన్నాం కాబట్టి మమ్మల్ని గెలిపిస్తారు. ఎందుకంటే హైదరాబాద్లో మొత్తం గెలిచింది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ఏ కాబట్టి జిహెచ్ఎంసీ కూడా సీటు కొట్టేది మేమే, మేయర్ సీటు కూడా.
ఇప్పుడు
కంపల్సరీ కొడతాము, భారీ మెజార్టీతో కొడతాము. ఎట్లనే ఏంటంటే మన జూబ్లీ హిల్స్లో దొంగ ఓట్లని ప్రతి ఒక్కరికి తెలుసు.
అయితే కేటీఆర్కి వస్తున్నటువంటి ప్రజాదరణ చూసి కాంగ్రెస్ భయపడుతుందా?
కంపల్సరీ భయపడుతుంది కాబట్టి revanth reddy బయటికి వెళ్ళి ప్రచారం చేసుకుంటుండు ఓటేయమని.
అంటే వాళ్ళ పార్టీని గెలిపించుకుందానికి అని ఆయన అంటుండగా.
ఒక సీఎం అయ్యుండి ప్రజల ఓట్లు అడగని పోతున్నందుకు సిగ్గుండాలండి. ఎందుకంటే మనం 6 గ్యారంటీలు ఏం చేసినాము, 6 గ్యారంటీలు ఏం చేసినాము? ఒకటి మా కేటీఆర్ అని వస్తేనే వీళ్ళకి ఇంత ఇది ఉంది, మా కేసీఆర్ సార్ వస్తే మరి వాళ్ళు తట్టుకోగలుగుతారా? కాబట్టి వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి నేను ఒకటి చెప్పేది ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ సగం చచ్చిపోయారు. మేము ఎప్పుడైతే
ఖైరతాబాద్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ దానం నాగేందర్కి కాంగ్రెస్లోకి పోయినప్పుడు ప్రతి ఒక్క మహిళలు, ఇంట్లో ఉన్న మహిళలు కూడా ట్రోల్ చేసి వీడియోస్ రీల్స్ పెట్టి అదే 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 నేను అదే చెప్తున్నానండి.
అంటే దానం నాగేందర్కు ఓటేసిరు అనుకోవాలా, బీఆర్ఎస్ పార్టీకి ఓటేసిరు అనుకోవాలా?
ప్రతి ఒక్క మహిళలు కొంతమంది రీల్స్ చేసి పెట్టిరు, మాట్లాడి యూట్యూబ్లలో పెట్టిరు, మీకు పంపిమంటే పంపిస్తాం, మేము నీకు ఓటేసింది కేసీఆర్ సార్ ముఖం చూసి నువ్వు కాంగ్రెస్లోకి ఎందుకు పోయినావని అన్నారు. కాబట్టి మళ్ళీ మా బీఆర్ఎస్ఏ వస్తుంది, ఖైరతాబాదే కాదు మిగిలిన 10 కూడా మా బీఆర్ఎస్ఏ వస్తుంది.
Right, thank you.